హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారండి? ఈ వీడియోలో ఈరోజు నా ఇన్కమ్ ఎంతో తెలుసుకుందాము. అలాగే నిన్న నైట్ ఎంత ఖర్చు పెట్టాను, మార్నింగ్కి ఎంత నాకు మనీ వచ్చిందని తెలుసుకుందాం అనమాట. ఇక్కడైతే పప్పు నానబెట్టేశాను మార్నింగ్ కోసం చట్నీకి. నిన్నైతే పావు కిలోనే తీసుకున్నానండి పల్లీలు పుట్నాలు. కాకపోతే నిన్న 10 లోపలే అయిపోయింది కదా టిఫిన్స్, అందుకని ఈరోజు హాఫ్ కిలో అనే ఎక్కువ తీసుకుంటాను అనమాట. పావు కిలోకి ఇంకో పావు కిలో ఎక్కువ చట్నీ పెంచుతున్నా. చట్నీ పెంచుతున్నా అంటే ఇంకా అందుకు కారణం ఏంటి, టిఫిన్స్ కూడా ఎక్కువ చేస్తా అన్నట్టే కదా. ఇక్కడైతే మార్నింగు అన్నం వండినా, మధ్యాహ్నం అన్నం వండినా, మళ్ళీ ఇప్పుడు నైట్ మా పిల్లలైతే అన్నం వద్దు అంటే 2 చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. నైట్ అయితే పిండిలన్నీ రెడీ చేసి పడుకున్నాము. ఇప్పుడు మార్నింగ్ 4కి లేచిన అనమాట. చూసారా డేట్ టైము, మార్నింగ్ 4కి 4ంటికి నిద్ర లేచినాను. లేచిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్, ఇంకా గీజర్ అయితే ఆన్ చేసుకున్నాను. వాటర్ వేడయ్యే లోపల నేను ఇడ్లీ పెట్టేశాను అనుకోండి, మనకు అయిపోతుంది కదా, టైం అనేది కలిసి వస్తుంది అని చెప్పేసి ఇడ్లీ పిండి, ఇదైతే బోండా పిండి అండి. బోండా పిండి ఇంకా కలిపెట్టలేదు. అయితే స్నానానికి వెళ్ళే ముందే ఒక స్టవ్ మీద ఇడ్లీ, ఇంకో స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసి వెళ్ళాను అనుకోండి, నేను వచ్చేసరికి మనకి టైం అనేది సేవ్ అవుతుంది, ఆయిల్ అయితే హీట్ అవుతుంది, ఇడ్లీ అనేది కుక్ అయిపోతుంది. అందుకనేసి పిండి కలిపి పెట్టేస్తున్నా. చూసారా మంచిగా పొంగిందనమాట. ఇంక ఇప్పుడు దీంట్లో నాకు తగినంత సాల్ట్, కొంచెం అంత సోడా వేసి అయితే కలిపేస్తున్నా. ఈ 2 డేస్ నుంచి అయితే ఇది ఈ పెద్ద ఇడ్లీ పాత్ర వాడుతున్నా అనమాట. నేను స్నానం నుంచి వచ్చేసరికి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంతకుముందు చెప్పాను కదా, ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసి బయలుదేరుతున్నా. అయితే ఇంకా నేను వచ్చేసరికి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది అనమాట. ఇంకా హీట్ అయితే ముందు ఇక మనం 1 by 1 ఒక్కొక్క వాయ వేసుకుంటా పోతే ఇంకా తగ్గిపోతుంది కదా పిండి, ఎంత పిండి అయినా సరే. నిన్న హాఫ్ కిలోనే పెట్టానండి. ఏంటి మైదా వచ్చేసి బోండా కోసం హాఫ్ కిలోనే పెట్టాను. ఇంకా నిన్న 10 తొందరగా అయిపోయినాయని చెప్పేసి ఈరోజు కొంచెం అన్ని క్వాంటిటీ పెంచుతున్నా అనమాట. ఇడ్లీ అయితే ఇంకా బోండా రెడీ అవుతుంది. ఒక్కొక్క వాయి వేసి టైం పడుతుంది కదా, ఆ టైం లోపల మనం ఇడ్లీ అనేది తీసుకున్నామంటే ఇంకా 2 స్టవ్ల మీద మనం ఊతప్ప స్టార్ట్ చేసి తర్వాత అయిపోయిన తర్వాత దోశ వేసుకోవచ్చు కదా అనేసి నేనైతే ఇంకా ఇడ్లీ ప్లేట్లన్నీ తీసేసాను అనమాట. ఈరోజు నేను నిన్న చిన్నగా అనిపించిందండి ఇడ్లీ, అందుకనేసి ఈరోజు పిండి ఎక్కువ ఎక్కువ పెట్టేశాను. నార్మల్గా ఎక్కువ క్వాంటిటీ అవ్వాల్సింది తక్కువైంది. అయితే నేనేం చేస్తున్నా, నార్మల్గా 4 కదా ప్లేట్కి 4, ఈరోజు అయితే 3 లెక్కన ఇచ్చిన అనమాట. బోండా అయితే 6 పెడతా, 7 పెడతా, ఒక్కొక్కసారి 8 కూడా పెట్టేస్తాను. ఇంకా కొంచెం అటు ఇటు మళ్ళీ అంత పర్టికులర్గా అయితే నేను ఆలోచించను, కొంచెం ఒకరో అటు ఇటు అనేది పెట్టేస్తాను అనమాట. ఇంకా పార్సల్ అనుకోండి ఇంకొకటి ఎక్స్ట్రానే కడతా కానీ తక్కువ అయితే కట్టను.
ఇక్కడ ఇడ్లీ అయితే మరీ పెద్ద పెద్దగా వచ్చేసినాయి. ఇంకా అందుకని ఈరోజు 3 లెక్కన పెట్టేశాను. ప్లేట్ వచ్చేసి 25 రూపాయలండి ఏదైనా సరే. నార్మల్గా ఇడ్లీ అయితే 4 వస్తుంది, బోండా అయితే 6. ఒక్కొక్క వేళ చిన్నగా ఒక్కొక్కసారి పిండి బ్యాటర్ అనేది కొంచెం లూజ్గా ఉందనుకోండి, చిన్నగా వచ్చినాయి అంటే 6 కూడా ఇస్తాను. నార్మల్గా పెద్దగా ఉంటే 6 7 కూడా ఇస్తా చిన్నగా ఉంటే. నార్మల్గా అయితే 6 బోండా 25 రూపాయలు, 4 ఇడ్లీ 25 రూపాయలు, ఇంకా 2 ఊతప్పం కానీ 2 దోశ కానీ 2 సేమే, అది కూడా 25 రూపాయలు. ఒకవేళ హాఫ్ హాఫ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, ఒక హాఫ్ ఇడ్లీ అని చెప్పేసి హాఫ్ బోండా, లేకుంటే హాఫ్ ఊతప్పం హాఫ్ బోండా, ఇట్లా ఈ విధంగా అయినా తీసుకుంటారు అనమాట. ఇక్కడ చూసారా మంచిగా అనిపిస్తున్నాయి అసలు ఇడ్లీలు. టక్కుని ఇలా పెట్టాను, అలా అయిపోయింది మనకి. ఇడ్లీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఒక స్టవ్ మీద అయితే బోండా ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి ముగ్గు పెట్టేసిన. టైం లేకపోతే అయితే ముగ్గు పెట్టాను. ఇక్కడ చూసారా ఊతప్పం అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే నిన్న తీసుకొచ్చా క్యారెట్, మా పిల్లలు 2 లేదు మా వారు 2, ఇలా క్యారెట్ అయిపోయింది. ఇంకా సూపర్ మార్కెట్లో అయితే ఎక్కువ క్వాంటిటీ తీసుకొస్తా, ఇక్కడ షాప్ అనుకోండి తక్కువే తీసుకొస్తా. ఒక పావు కిలో తీసుకొస్తే 3 లేదా 4 వచ్చేస్తాయి. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అయితే నేను కొనను, ముందే చెప్తున్నా. నిన్న నైట్ ఎంత ఖర్చు పెట్టాను అంటే ఒక 250 లేదా 300 వరకు నిన్న కిరాణా షాప్కి వెజిటేబుల్స్ అంటే ఏం లేదులేండి, మిర్చి క్యారెటే కదా, అవి అయితే తీసుకున్నాను. అయితే ఎంత అయింది 300 అనుకోండి ఎగ్జాంపుల్, ఒక 20 రూపీస్ అటో ఇటో అవ్వచ్చు. ఇంకా నేను ఇంట్లో నేను లెక్క ఏంటి అంటే గ్యాస్ లెక్కేయలేదు, పెట్రోల్ లెక్కేయలేదు, ఇంకోటి ఏంటి ఆయిల్, అంటే ఆయిల్ ఆల్రెడీ ఉంది అందుకని లెక్కేయలేదు. పోనీ వీటన్నిటి కలిపినా సరే ఇంకొక 200 లెక్క, ఒక 500 మనకి ఖర్చులు అనుకోండి. అంతకు మించి అయితే నేను ఖర్చు పెట్టను. ఎందుకు అంటే ఒకవేళ నాకు ఈరోజు లాభం వస్తుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయను. వచ్చినా రాకపోయినా నేనైతే డల్ అవ్వద్దు. మరి ఎక్కువ పెట్టేశాను అనుకోండి పెట్టుబడిలాగా, మళ్ళీ రాని రోజు నేను ఎందుకు సఫర్ బాధపడాలి అనే ఉద్దేశంతో మిగిలినా మిగిలకపోయినా నేను 500కి మించి అయితే ఖర్చు పెట్టను. బోండా వేశాను ఫస్ట్, తర్వాత ఇడ్లీ వేసా. చూసారా ఇడ్లీ గమనిస్తే చాలా హోటల్ స్టైల్లో పెద్దగా ఉన్నాయి ఇడ్లీలు. నిజంగా నాకే భలే ఉన్నాయి అనిపించింది, నా దిష్టి తగులుతుందో ఏంటో. అయితే ఇంక ఇక్కడ ఊతప్పం వేయడం అయితే స్టార్ట్ చేశాం కదా. ఇక ఇడ్లీలు అయితే బాక్స్లో పెట్టేశాను. ఫస్ట్ కింద భాగంలో బోండా పెట్టేసి తర్వాత ఇడ్లీ పెట్టేసరికి ఇట్లా అయిందనమాట. ఇంక అన్నీ ప్యాక్ చేసుకొని పిల్లలకి బాక్స్ పెట్టుకొని బయలుదేరేసరికి 8:15 అవుతుంది. ఇంకా వీళ్ళిద్దరు అయితే చూడండి, వీళ్ళ లంచ్ బ్యాగులు బాస్కెట్లో పెట్టాను. ఇంకా నేనైతే ఇలా బ్యాగ్ తగిలిచ్చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతున్నా. ముందు వైపు అయితే వీళ్ళిద్దరు స్కూల్ బ్యాగులు ఒకదానిపైన ఒకటి పెట్టేశాను అనమాట. ఇక్కడైతే స్కూల్కి బయలుదేరినారు. ఇంకా నేను కూడా టిఫిన్స్ అయితే స్టార్ట్ చేశాను. చూసారా ఇంకా పైకి వచ్చేసిండే అండి. మళ్ళీ లాస్ట్లో దోశ వేశాను. హడావిడిగా ఉంది అని చెప్పేసి వీడియో తీయలేదు. మొత్తం అయితే దగ్గర దగ్గర 1300 వరకు అయితే నాకు మనీ వచ్చింది. మనీ వచ్చిందంటే ఒకవేళ ఎగ్జాంపుల్ ఒక 300 తీసేసిన, టూ లేదు 500, సారీ ఒక 600 లేదా 500 600 తీసేసినా సరే 700 లేదా 800 అలా అంటే నా ఇన్కమ్ అనమాట ఈరోజు. అంటే రోజు ఇదే ఉంటుందా అని అయితే చెప్పలేను. నేను అన్ని ఫుడ్ చేసుకోవాలి, మళ్ళీ ఇది చేసుకోగానే అయిపోదు, ఇక్కడికి వచ్చి సేల్ అయితేనే నాకు మనీ అనేది ఉంటుంది. మళ్ళీ రోజు ఇంతే వస్తుందా అని అయితే లెక్కేసి మంత్లీ ఇంత అని కామెంట్ పెట్టకండి. నేను చెప్తున్నా అనమాట. అంటే నేను అనుకున్నా ఈరోజు వర్షం పడుతుంది చాలా మిగులుతాయేమో అనుకున్నా, కాకపోతే కొంచెం 10 వరకు అయితే టకటక ఎక్కువ మంది వచ్చేసిండ్రు అనమాట. ముగ్గురు ముగ్గురు తినడం, లేకంటే నలుగురు నలుగురు తినడం, అట్లా తొందరగా అయిపోయింది. మళ్ళీ 10 తర్వాత 11 వరకు ఉన్నానండి ఈరోజు. 11 వరకు అయినా సరే ఒక్కరు లేదా 10 నిమిషాలకు లేదా హాఫ్ అన్ అవర్కి అట్లా ముగ్గురు అట్లా అట్లా వచ్చిర్రు అనమాట. ఆ ఉద్దేశంతో ఈరోజు అయితే లేట్ అయింది. ఎందుకంటే లేట్ అవుతుంది, ఎందుకు నిన్నంటే తక్కువ తీసుకొచ్చా, తొందరగా అయిపోయింది టిఫిను, 10 లోపల ఇంటికి వెళ్ళా. ఈరోజు ఎక్కువ తీసుకొచ్చినా 10 లోపల ఇంటికి వెళ్తా అని అయితే నేను అనుకోను, ఎందుకంటే ఎటైనా అవ్వచ్చు టైం అటు ఇటు. కానీ మనం కొంచెం ఏమంటారు ఓపికగా ఉండాలి. ఇక్కడైతే 10:30 అయింది కదా, 490 అయితే మామూలు ఆన్లైన్ వచ్చిందనమాట. మళ్ళీ క్యాష్ కూడా వచ్చిందిలేండి. మళ్ళీ డబ్బులు చూపిస్తే ఏమనుకుంటారు, ఓవర్ యాక్టింగ్ అని ఎవరో ఒకరు కామెంట్ పెట్టిర్రు. ఓవర్ యాక్టింగ్ చేయాల్సిన అవసరం అయితే నాకు లేదండి. నేను ఏదన్నా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికే ట్రై చేస్తున్నా. ఇంకా మీకు ఓవర్ యాక్టింగ్ అనిపిస్తే అది నా మిస్టేక్ అయితే కాదు. ఇక్కడైతే ఇంకా లేట్ అంటే ఒక్కొక్కసారి టకటక ముగ్గురు పార్సల్ పార్సల్ అని వస్తారు, ఒక్కొక్కసారి అయితే చాలాసేపు కూడా ఖాళీగా ఉంటుంది, అటు ఉంటుంది ఇటు ఉంటుంది. మనం అన్నిటికీ అటు ఇటు అడ్జస్ట్ అయిపోయి ఉండాలన్నమాట. ఇక్కడైతే టిఫిన్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు టైం చూద్దాము. ఇంకా బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకున్నా, ఇంకా అంబ్రిల్లా అయితే తీసేసాను అనమాట. ఇప్పుడే జల్లు పడ్డం స్టార్ట్ అయింది చూసారా. ఇంకా నయం ఇప్పటి వరకు అయితే వర్షం పడలేదు. మేమైతే ఇంటి దగ్గర ఇప్పుడు స్టార్ట్ అయ్యాము, అప్పుడైతే సన్న జల్లు పడింది అనమాట పిల్లల్ని తీసుకొని బయలుదేరేటప్పుడు. మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే కొంచెం పెద్ద పెద్ద చినుకులు అయితే వచ్చేసినాయి. ఇంక చూసారా తడిసిపోయినా కొంచెం. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసిన అనమాట. ఇదే అనమాట నా ఇన్కము. అంటే రోజు ఇలాగే ఉండదు, అటున్నా ఇటున్నా పర్వాలేదు అని అయితే నేను అనుకుంటా. ఒకవేళ 400 మిగలచ్చు, ఒక్కొక్క రోజు 1000 కూడా రావచ్చు, రాదని కాదు, అన్నీ అయిపోవాలి కదా. మళ్ళీ తర్వాత ఒక వేరే అన్న వాళ్ళు 11 చెప్పాను కదా, 11 వరకు ఈరోజు అక్కడే ఉండడం అయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏ పని చేయలేదు. ఇక వెళ్ళేటప్పుడే హడావిడి అయిపోయింది. అంటే గమనించాలి, ఒక 4 ప్లేట్లు ఎక్కువ చేస్తే ఒక 100 ఎక్కువ వస్తుంది అనుకుంటాము, కానీ ఎక్కువ పనులు కూడా చేయాలి కదా. ఇంటికి వెళ్ళే ముందే ఇంకా ఏడివాడే పెట్టేసిన. ఇంటికి వచ్చిన తర్వాత మా వారికి అయితే బాక్స్ చేసి ఇక నేనైతే రెస్ట్ తీసుకుంటా, ఎందుకంటే సన్న జల్లు పడుతుంది. ఎలాగో మా ఆయనే కార్లో తీసుకొస్తారు పిల్లల్ని, ఇంకా ఒప్పచెప్పేసా అనమాట. ఎక్కువ కూడా చేయలేదు. ఈ మధ్యన కొంచెం డైట్ ఫాలో చేస్తున్నా. మా వారితో పాటు నైట్ కూడా ఫ్రూట్స్ అవి ఇవి తింటున్నా అనమాట, ఎక్కువ రైస్ తినట్లేదు.
ఇక్కడైతే ఇంకా 2 చపాతీ తింటాం, లేదంటే వీళ్ళు బట్టి ఒక చపాతీ తిని కొంచెం అంతా అన్నం తింటాం. ఇలా ఇలా బ్యాలెన్స్ చేస్తున్నా. మరీ ఎక్కువ లావు లేనులే కానీ కొంచెం లావు ఉన్నా సరే ఇప్పుడు అలా మెయింటైన్ చేయకపోతే మళ్ళీ ఎక్కువ లావు అయిపోతానేమో అని అనుకుంటాను. మా వారి కోసం అయితే పచ్చి పులుసు, పప్పు, ఇంకా అలాగే అన్నం చేస్తాం. ముద్దపప్పు, ఇందులో ఏం కారం ఏమి యాడ్ చేయరు, సాల్ట్ పసుపు ఉడకబెట్టి తాలింపు వేస్తాం అంతే. ఇదైతే తెలంగాణ స్పెషల్ అంట, నాకు అంత ఇష్టం లేదు కానీ మా వారికి అయితే చాలా ఇష్టము. ఇంతే ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్పాను అనుకుంటున్నా. Thank you for watching. Bye bye.